హాయ్ అండి, welcome to my channel Ratnanani YouTube channel అండి. మన ఛానల్ని కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. మరి ఇదైతే సండే రోజు వ్లాగ్ అండి.
ఈ
మళ్ళీ సండే కూడా వస్తుంది, కానీ నేను వీడియో ఇంతవరకు అప్లోడ్ చేయలేకపోతున్నాను. ప్రతి నెల 15 రోజులకు ఒకసారి మేమైతే ఇల్లంతా క్లీన్ చేసుకుంటామండి. ఇక నా పని అయితే ఇల్లంతా క్లీన్ చేయటం, మొత్తం ఎక్కడ బూజు ఉందో అక్కడ అదంతా దులుపుకోవటం నా పని.
ఈ
ఇంకా మా వారు కూడా హెల్ప్ చేస్తారండి. సండే రోజు మా వారు అయితే వాష్రూమ్స్ క్లీన్ చేస్తారు మొత్తం. మా వారు వాష్రూమ్ క్లీనింగ్ అయితే శుభ్రంగా చేస్తారండి.
ఈ
సండే రోజు వీడియో సండే రోజు వచ్చేదాకా కూడా అప్లోడ్ చేయలేకపోతున్నానంటే నాకు ఇంకొక ఛానల్ ఉందండి, పెట్ ఛానల్. ఆ ఛానల్లో కూడా వీడియోస్ అప్లోడ్ చేయాలండి.
లో
ఆ ఛానల్ ఒక్కరోజు అప్లోడ్ చేయకపోయినా కామెంట్లు అయితే వచ్చేస్తాయండి నాకు. ఇక అందుకని ఆ ఛానల్ని ఈ ఛానల్ని మెయింటైన్ చేయలేకపోతున్నానండి.
ఇంట్లో
ఇంట్లో పనంతా చేసుకోవాలి, మళ్ళీ రెండు ఛానల్స్లో ఏదో ఒక షార్ట్, దాంట్లో ఒక షార్ట్, దీంట్లో ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేస్తాను డైలీ. ఏదో సామెత ఒకటి అంటారు కదా, క్షణం తీరకలేదు దమ్మిడి ఆదాయం లేదు అంటుంటారు.
ఏదా రు
నిజంగానే దమ్మిడి ఆదాయం లేదు, క్షణం తీరక కూడా లేదండి. ఎందుకంటే ప్రతిరోజు పిల్లలు వెళ్ళేదాకా ఒక పని ఉంటుంది, వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇల్లంతా క్లీనింగు, గిన్నెలు కడుక్కోవటం, బట్టలు ఉతుక్కోవటం, ఈ పని ఉంటుంది.
ఏ
ఇక కొంచెం ఖాళీ దొరికిందంటే ఎడిటింగ్ చేసుకుంటానండి. ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇవన్నీ ఇచ్చేసుకుంటాను. రెండు ఛానల్స్ అని మురిసిపోవటమే కానీ వేటిలో కూడా ఒక్క రూపాయి రాలేదండి ఇంతవరకు. అంటే మానిటైజేషన్ కూడా అవ్వలేదన్నమాట. ఈ వ్లాగ్ ఛానల్ అయితే నేను ఎప్పుడో స్టార్ట్ చేశాను, కానీ ఇంక మధ్యలో ఆపేశాను, ఫోన్ సరిగా లేదని.
ఇంకా
కొంచెం ఈ మధ్య నుంచే బాగా స్టార్ట్ చేశానండి. ఇక బాగా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇక ఆ ఛానల్ కూడా బాగానే వెళ్తుందండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో నేనైతే లింక్ ఇస్తాను, ఒకసారి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇల్లు క్లీనింగ్ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఇక బూజంతా దులిపేసాను అనమాట. ఇక మా వారు క్లీనింగ్ కూడా అయిపోయింది వాష్రూమ్స్. ఇక మా అబ్బాయి అయితే ఇల్లంతా తుడిచేసాడు అనమాట. ఇంక ఈ రోజు అయితే నేను బిర్యానీ చేశానండి.
ఇంక
ఇంకా మామూలు బిర్యానీ అనమాట. చికెన్ ఫ్రై చేశాను, చికెన్ కర్రీ ఒకటి చేశాను. మా వారు ఏమన్నారంటే ఫ్రై ఎక్కువ చెయ్యి, కర్రీ కొంచెమే తక్కువ చెయ్యి అని అన్నారు. అంటే సరేలే నేను అలాగే చేశాను. కర్రీ తక్కువ చేసినప్పుడు చాలా టేస్టీగా వచ్చిందండి, చాలా బాగుంది అన్నారు పిల్లలు అయితే. ఫ్రై కంటే కర్రీ చాలా బాగుందంటండి.
ఫ్రై
ఇక ఈరోజు మేము తినటం కూడా అయిపోయింది అనమాట. ఇంకెందుకంటే అంతకుముందే వీడియో పెడదామంటే ఇక నా స్టోరేజ్ ఫుల్ వచ్చింది. ఇక అవన్నీ సెట్ చేసుకొని ఆ తర్వాత ఇక తిన్న తర్వాత అయితే నేను వీడియో అయితే పెడుతున్నాను.
ఇంక
ఇప్పుడు మీకు చూపించింది అయితే ఇది చికెన్ కర్రీ అండి. ఇంక ఇదేం చికెన్ ఫ్రై అనమాట. రెండు కూడా బాగున్నాయి, కానీ ఎక్కువగా చికెన్ కర్రీ బాగుందంటండి. ఇక పిల్లలు అయితే తిని చికెన్ కర్రీ చాలా బాగుందని అన్నారు. కర్రీ అయితే కొంచెం డిఫరెంట్గా చేశాను అనమాట, అందుకే చాలా బాగుంది. దాంట్లో కసూరి మేతి కూడా వేసానండి, తీసుకొచ్చారు మా వారు కసూరి మేతి. మా పెద్ద పాప అయితే కొంచెం వైట్ రైస్ కూడా వండమందండి. ఇక తన కోసం వైట్ రైస్ కూడా వండాను. ఇంకంతా తినటం అంతా అయిపోయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని ఇక బట్టలు అయితే ఉతికి పైన ఆరేస్తున్నాను.
అండి.
ఆరేద్దామని పైకి వస్తే గాలి అయితే విపరీతంగా వస్తుందండి. ఇక మా పెట్టి అదిగోండి, ఇంకా రెండు ఉన్నాయి అనమాట.
బట్టలు ఆరేద్దామంటే తీగ మీద అస్సలు ఆగట్లేదండి.
ఇంకా అలాగే ఆరబెట్టేసి ఇక క్లిప్స్ కూడా పెట్టాను అనమాట. క్లిప్స్ పెట్టడం వల్ల ఇక అవి ఆగుతాయి బాగా. మా హనీకి కొంచెం బద్ధకం అండి, అందుకే మా హనీ రాలేదనమాట పైకి. మా లక్కీ గాడు వచ్చింది. పక్కన ఒక బండి ఏదో వెళ్తుంది, ఇక దాన్ని బాగా చూస్తుంది అనమాట. బాగా అబ్జర్వ్ చేస్తుందండి మా లక్కీ గాడు అయితే. అక్కడ ఆ ఇంటి దగ్గర చాలా బండ్లు ఉన్నాయి కదా, అవన్నీ చూస్తుంది అనమాట. వచ్చేళ్ళు పోయేళ్ళని చూస్తూ ఉంటది మా లక్కీ గాడు అయితే. పెట్టుకు సంబంధించిన చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి మన ఛానల్లో, ఒకసారి చూడండి. మీరు డిస్క్రిప్షన్లో మీకు లింక్ అయితే ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కూడా చేయండి. ఇంకా మేము బట్టలు ఆరేయడానికి పైకి వచ్చినప్పుడు కాసేపు అలా ఎంజాయ్ చేస్తామండి. ఆ గాలి అదంతా చల్లగా బాగుంటుంది అనమాట. పైన క్లైమేట్ కూడా చాలా బాగుంటుంది. చుట్టుపక్కలంతా గ్రీనరీగా ఉందన్నమాట. వర్షాలు పడుతూ వస్తూ ఆగుతూ ఉన్నాయి కదా, ఇక అదంతా పచ్చ పచ్చగా ఉంది, భలే ఉందండి. ఇక నేను ఎక్కినంతసేపు ఉంటాయండి మా పెట్స్. ఇక నేను దిగుతుంటే మళ్ళీ నాతో పాటే దిగుతూ ఉంటాయి అన్నమాట.
ఇంక ఇదంతా
అంతా అయిపోయిన తర్వాత ఇంకా తిన్న గిన్నెలు ఉంటాయి కదా, అవన్నీ శుభ్రంగా వాష్ చేసుకుంటున్నానండి.
సండే
రోజు ఇంకా మనకి పని ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై, ఇంకా ఇంకా వేరు వేరు అన్నీ ఏదేదో చేయమంటారు మా పిల్లలు. చేస్తే షింకు నిండా గిన్నెలే పడతాయండి. ఇక అవన్నీ కడుక్కోవాలంటే నాకైతే ఇక తల ప్రాణం తోక్కొస్తుంది. అయినా సరే మనకి తప్పదు కదా ఆడవాళ్ళకి. ఇక అవన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాతే కాసేపు అలా కూర్చుంటానండి. అవి షింక్లో ఉన్నాయంటే ఇక చాలా ఇక చిరాకు వస్తుంది.
ఎంతసేపు
సేపు కడుగుతున్న అస్సలు తరగట్లేదు అనమాట. ఆ గిన్నెలు అన్నీ ఉన్నాయండి, అన్నీ ఊడ్చిపెట్టి ఇక మొత్తం కడిగేసుకుంటున్నాను.
ఇవి
ఓన్లీ సాయంత్రం 5-6 గంటలప్పుడు కడిగేసుకుంటున్నానండి. ఇక ఇప్పుడు ఈ వచ్చే వీడియో అయితే ఇదైతే మనం నైట్ పూట తిన్న గిన్నెలు అనమాట. ఇవి తిన్నవి మొత్తం మళ్ళీ క్లీన్ చేసుకుంటున్నాను. రెండు కలిపి ఇంకా పెట్టేశాను అనమాట.
ఇంకా
గిన్నెలు అన్నీ కడుక్కున్న తర్వాత షింకు, ఇంకా చుట్టుపక్కల మొత్తం గ్యాస్ స్టవ్ ఇవన్నీ శుభ్రంగా తుడుచుకున్న తర్వాతే నేను మామూలు రోజులైనా, ఇప్పుడే కాకపోయినా మామూలు రోజులైనా సరే ఇలాగే నైట్ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాతే పడుకుంటానండి. ఇక అప్పుడు దాకా అయితే నాకు అసలు నిద్ర పట్టదు అనమాట. ఎందుకంటే ఆ గిన్నెలు ఉన్నంతసేపుగా అదొక పని అన్నట్టుగా నాకు కనిపిస్తూ ఉంటుంది.
ఇంకా మళ్ళీ
ఉదయాన్నే పిల్లలకి లంచ్ బాక్సులు, టిఫిన్స్ ఇవన్నీ రెడీ చేయాలి కాబట్టి మనకి చికాకు లేకుండా ఆ షింకుల గిన్నెలని ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటాను. అలాగే పంపు కూడా క్లీన్ చేస్తానండి. ఎందుకంటే మనకి మిగిలిపోయిన నిమ్మకాయలు ఉంటాయి కదా, వాటితో మొత్తం క్లీన్ చేసుకుంటే పంపు కూడా బాగా తలతల మెరిసిద్ది అనమాట. షింకులో కూడా ఈ నిమ్మకాయ వేసి మనం రుద్దితే ఇంకా చికెన్ కడిగిన గిన్నెలు కదా, ఇంకేమైనా నీచు వాసన అలాంటివి ఏమైనా ఉంటే మళ్ళీ బొద్దింకలు వచ్చేస్తాయి. అందుకని షింకును కూడా ఈ నిమ్మకాయ వేసి మొత్తం కడిగేస్తానండి. గ్యాస్ స్టవ్ అంతా క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇక మొత్తం షింకు దగ్గర అదంతా కడిగేసుకుంటే ఇక మొత్తం అయిపోద్ది అనమాట. ఇప్పుడు నైట్ 10:30 అలా అవుతుందండి టైము.
ఇంకెంత
ఎంత టైం అయినా కానివ్వండి, ఇక ఇలాగే శుభ్రం చేసుకొని ఇక పడుకుంటానండి. మీరు కూడా అలాగైనా అలా అయితే నాకైతే కామెంట్ పెట్టండి.
ఇంకా
క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత వాటర్ బాటిల్కి అయితే నీళ్లు నింపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఎందుకంటే ఉదయాన్నే మళ్ళీ హడావుడి లేకుండా.
3
ఆపరేషన్లు అండి నాకు, అయినా సరే నాకు అలుపు సొలుపు ఏమి ఉండదు అనమాట. ఎంత పనైనా ఈజీగా చేసేసుకుంటాను. ఒకవేళ నాకు ఎప్పుడన్నా బాగోనప్పుడు మా పిల్లలు ఏదైనా పని చేసినా నాకు అస్సలు నచ్చదండి. ఆ పని ఏం చేసుకుంటేనే నాకు హాయిగా ఉంటుంది.
ఒక్కొక్క
ఒకసారి కొంచెం ఒంట్లో బాగోనప్పుడు బట్టలు ఉతికేసి ఇంకా పైన ఆరబెట్టమని చెప్తాను పిల్లల్ని.
వాళ్ళు శుభ్రంగా దులిపి ఆరేయరండి. ఇక అట్టగా ఆరేస్తే అసలు ఉతికినట్టే ఉండవు, ఎక్కడ మడతలు అక్కడే ఉంటాయి. అందుకే ఇక నాకు నచ్చదనమాట. నేను పిల్లలకి అసలు పని చెప్పను.
కొంతమంది
కొంతమంది పిల్లలకి పని చెప్పకపోతే ఎలా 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 వస్తుంది వాళ్ళకి అని అనుకుంటారు. ఆటోమేటిక్గా అదే వస్తుందండి. నేను చిన్నప్పుడు అసలు ఏం పని చేయలేదు. మరి మ్యారేజ్ అయిన తర్వాత ఇవన్నీ చేసుకోవట్లా. మన దగ్గర ఉన్న అన్ని రోజులు మనమే మంచిగా చూసుకోవాలి వాళ్ళని. వాళ్ళకి ఎప్పటి నుంచి అన్ని పనులు చెప్తే వాళ్ళు ఇప్పుడు చేసి అప్పుడు చేసి ఇక అలసిపోవటమేనండి పిల్లలు.
ఇంకా నా
ఒపీనియన్ అయితే నేను చెప్తున్నానండి, మీకైతే మీ ఇష్టం అనమాట.
నిజంగా
చెప్తున్నాను, అస్సలు నాకు నచ్చదు. మా పిల్లలు చేస్తే అసలు నాకు నచ్చదు. గిన్నెలు కడిగినా నాకు నచ్చదు, మళ్ళీ కడిగేసుకుంటా నేను. నాకైతే ఇంకా అలా ఉంటుందన్నమాట. ఇక మొత్తం ఇక షింకులు అంతా అయిపోయింది, వాటర్ బాటిల్స్ నీళ్ళు నింపేసుకున్నాను. ఇక మొత్తం అయిపోయిందండి. ఒకసారి క్లీనింగ్ మొత్తం మీకైతే చూపిస్తున్నాను. ఇదంతా ఒకసారి అంతా చూసేయండి, ఎలాగుందో కామెంట్ కూడా పెట్టండి. ఇక మీరు కూడా ఇలాగైతే మేము ఇలాగేనండి అని నాకైతే కామెంట్ పెట్టండి.
ఇంకా
ఒక్కొక్కసారి మధ్యాహ్నం అయితే ఈ గట్టు మొత్తం ఒక్కసారి ఇంకా సర్ఫ్ నీళ్ళు, ఇంకా నేను కొన్ని తయారు చేసుకుంటాను లిక్విడ్స్, అవి కూడా వేసి మొత్తం క్లీన్ చేసుకుంటాను. వారానికి ఒకసారి, 2 వారాలకు ఒకసారి అదంతా క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా పైన అరమరాలు ఉంటాయి కదా, ఈ కబోర్డ్స్, ఇవి కూడా శుభ్రంగా దులిపేసుకుంటాను ఎప్పటికప్పుడు. ఎంత శుభ్రం చేసినా బొద్దింకలు వచ్చేస్తున్నాయండి. ఈ బొద్దింకలు పోవటానికి కొన్ని టిప్స్ ఏమన్నా తెలిస్తే మీకు నాకు చెప్పండి. నేను కొన్ని ట్రై చేశాను, అవి ఫ్లాప్ అయినాయి. మీకు కూడా తెలిసి ఉంటే చెప్పేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.